ఈ డ్రగ్స్ గంజాయికి ఎవరైనా బానిసలైనట్లయితే వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు, వారి ఆరోగ్యరీత్యా నష్టపోతారు, భవిష్యత్ అనేది యువతకు ఉండదు. అంతేకాకుండా వారు చేసే ప్రవర్తన కూడా బాగుండదు. మరి డ్రగ్స్ గంజాయి తీసుకున్న తర్వాత గొడవలు పెట్టుకోవడం, కొట్టుకోవడం, చంపుకోవడం, మర్డర్లు చేయడం, మానభంగాలు చేయడం లాంటి ప్రమాదాలు ఈ డ్రగ్స్ గంజాయి తీసుకున్న వారితో ఉంటది. కనుక యువత పెడదారిన పట్టొద్దని చెప్పి ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా సీనియర్ కళాకారులు మా అశోక్ అన్న గారి గళంలో ఈ డ్రగ్స్ గంజాయిపై ఒక మంచి పాటను వినిపించాల్సిందిగా కోరుతున్నాను.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
పాలు పెరుగు సమృద్ధిగా తాగే పల్లెలోని మన యువకులు నేడు కల్తీ మందుకలవాటు పడిరి, మరి మందు దొరకక లొల్లి చేయిసు మన యువకులు నేడు పిచ్చి చేష్టలతో పిచ్చాసుపత్రుల పాలైతుండ్రయ్యో.
క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
పల్లి కాయలను పచ్చి మొక్కలను లెక్కలేక నవతరమంతా పిజ్జాలంటూ బర్గరులంటూ ఫాస్ట్ ఫుడ్డులకు ప్రాణమిస్తారు.
ఫాస్ట్ ఫుడ్డులకు ప్రాణమిస్తారు, ఫాస్ట్ ఫుడ్డులకు ప్రాణమిస్తారు.
అరే పాను పరాగు గుట్కలెవరు తెచ్చే, మన పల్లెల్లోకి క్యాన్సర్ రోగం కబలించబట్టే మన పల్లె ప్రజలకు.
క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
పగ్గదాగి బండెక్కి పోతారు, ఆవరగావర తిరుగుతుంటారు, రాంగు రూటులో రన్నవుతారు, లారీ కింద పడి చచ్చిపోతారు. అయ్యో తల్లిదండ్రులకు గోసలు పెడుతుండ్రే మన యువకులు నేడు, బయటపడే మార్గాలే లేవాయే గంజాయి తాగిండ్రంటే.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
కాబట్టి దయచేసి యువత పెడదారిన పట్టకుండా తల్లిదండ్రులుగా మీరు బాధ్యత నిర్వహించాలి. ఎందుకంటే ప్రతి పిల్లగాడు రేపు పొద్దుగల్లా గొప్పగా ఏదైనా సాధించి మన గ్రామానికి కానీ, మన ఊరికి కానీ, మన ఇంటికి మంచి పేరు తీసుకొస్తాడని చెప్పి అనుకుంటే, వీళ్ళు గంజాయి, డ్రగ్స్, నల్ల మందుకు అలవాటు పడి బండ్ల మీద ముగ్గురు ముగ్గురు పోయి యాక్సిడెంట్ అయి చనిపోవడం కానీ, యాక్సిడెంట్ అయి ప్రాణాలు కోల్పోవడం కానీ, లేకపోతే మర్డర్లు, మానభంగాలు కానీ చేయడం కానీ, జైలు జీవితం గడపడం కానీ జరుగుతుంది. కాబట్టి దయచేసి యువత పెడదారిన పట్టకుండా మంచి మార్గంలో నడిచి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు వాకిలు ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో ఇంటి చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా చెత్త చెదారం కానీ మురికి నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇంట్లోపల తయారైన చెత్త చెదారాన్ని ఇంటి ముందర కానీ మురికాలువలో వరేయకుండా గ్రామ పంచాయతీ బండికి ఇచ్చి మనం ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగత పరిశుభ్రత ముఖ్యం. మరియు ఇల్లు వాకిలి పరిశుభ్రంగా ఉంచుకున్నట్టే ఇంటి చుట్టుపక్కల పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకుంటే రేపు పొద్దున మనం చెత్తా చెదారం ఇంటి ముందర పడేయడం వల్ల ఏమైతుందంటే దోమలు, ఈగలు అనేది అభివృద్ధి చెందుతాయి. అభివృద్ధి చెంది అవి ఏం చేస్తాయంటే ఈ కుళ్ళిపోయిన పదార్థాలను వాలిన ఈగలు ఏవైతున్నాయో అవి మన ఇంట్లోకి వచ్చి మనం తినే ఆహార పదార్థాలను వాలడం వల్ల, ఆహారాన్ని సేవించడం వల్ల మనకు వాంతులు, విరోచనాలు, కలరా వస్తది. అలాగే దోమలు అభివృద్ధి చెంది మనం కుట్టడం వల్ల మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ జ్వరాలు వచ్చి మనిషి చనిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి హాస్పిటల్లోకి పోయి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకునే బదులు మన ఇంటి చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఈగలు దోమలు మన ఇంట్లోకి రాకుండా తగు జాగ్రత్తలు పాటించి మనం ఆరోగ్యంగా ఉండాలి, మన పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద అని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల మన గ్రామస్తులందరి ఆధ్వర్యం లోపల అంగన్వాడీలు, ఆశా వర్కర్లు వీళ్ళందరి ఆధ్వర్యం లోపల ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే ఎంతో కొంత మన లోపల మార్పు రావాలి, మన గ్రామం లోపల మార్పు రావాలి, మన స్వచ్ఛ గుంజపడుగుగా మన గ్రామం వెలుగొందాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మిత్రుడు ప్రవీణ్ గళం లోపల ఒక మంచి పాట విందాం.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, మురికి నీర దీనికి మూల కారణము. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ. దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారవయ్యాలి డబ్బులు. ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్యా అప్పులు, ఎందుకింత తిప్పలు, తీసుకో జాగ్రత్తలు. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ. ప్లాస్టిక్ డబ్బాలలో చేస్తాయి జీవనం, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారం. పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, అందులోనే గుడ్లు పెట్టి పెంచును తమ స్థానము. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ. బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము. తెలుసుకొని మసులుకుంట నిండు ఆరోగ్యము, ఆదమర్చి ఉన్నవో ఆగుతుంది ప్రాణము. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ. తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చెయ్యాలి, పారిశుద్ధ్య బండికి తప్పకుండా ఇవ్వాలి. ఈగలట దోమలట లేనిపోని బాధలు, వాడవాడ ఉండాలి శుభ్రంగా వీధులు. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ. పరిసరాల పరిశుభ్రత నీ యోగక్షేమము, పాటించపోతే నీ ఇల్లు ఒళ్ళు నష్టము. నీతోనే పడాలి మార్పుకు తొలి బీజము, ప్రతి పౌరుడి ప్రయత్నంలో పరిమళించు గ్రామము.
కాబట్టి పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోండి, మీ మీ ఆరోగ్యాలను కాపాడుకోండి. ఎందుకంటే మన అన్ని వ్యవసాయ ఆధారిత కుటుంబాలు, పల్లెల లోపల మనం పని చేసుకుంటేనే డబ్బులు కాబట్టి సంవత్సరం అంతా పనిచేసి ఆ డబ్బులన్నీ తీసుకుపోయి మళ్ళీ హాస్పిటల్లో ఖర్చులు పెట్టుకుంటే అది దేనికి కూడా ఉపయోగం కాదు. కాబట్టి మనం వ్యక్తిగతంగా మన అందరం ఆరోగ్యంగా ఉండాలి, మన పిల్లల భవిష్యత్తు గొప్పగా ఉండాలంటే ఫస్ట్ ఇంటి యజమానులు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ అందరి మీద అని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే ఈ గంజాయి డ్రగ్స్ను కూడా ఎవరైనా సేవించినా కానీ, ఎవరి దగ్గర ఉన్నట్టు తెలిసినా కానీ, ఎవరు సాగు చేసినట్టు తెలిసినా కానీ పోలీసు వారికి సమాచారం ఇచ్చి మీరు గ్రామంలోని యువకులందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన మన పంచాయత్ సెక్రటరీ గారికి మరియు వివిధ పార్టీలకు చెందిన నాయకులకు మరియు ఆశా వర్కర్లకు, అంగన్వాడీలకు, విన్న తల్లులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.